ఈ రోజు మంగపేట మండల చుంచుపల్లి గ్రామంలో కొమరం భీం యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రెండు జిల్లాలు వాలీబాల్ టోర్నమెంట్ కు ముఖ్య అతిథిగా విచ్చేసి రిబ్బన్ కట్ చేసి ఆటలు ప్రారంభం చేసిన రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణ అభివృద్ధి మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రులు గౌరవ పెద్దలు శ్రీ- శ్రీమతి దనసరి అనసూయ సీతక్క గారి కుమారులు, తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ కార్యదర్శి మరియు మహబూబాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ యువ నాయకులు శ్రీ ధనసరి సూర్య. ఈ సందర్భంగా ధనసరి సూర్య గారు మాట్లాడుతూ, ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్న కొమరం భీం యూత్ వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, యువత క్రీడల్లో రాణించాలని, క్రీడా స్ఫూర్తితో పాటు విద్య కూడా ముఖ్యమని, విద్యతో కూడిన క్రీడా స్ఫూర్తి ఉన్నప్పుడే అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవచ్చని అన్నారు. త్వరలోనే క్రీడలకు సంబంధించిన క్రీడా మైదానాలు తదితర అంశాలపైన ఇప్పటికే అధికారులతో మాట్లాడిన సందర్భాన్ని గుర్తు చేశారు. యువతకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మీ సూర్య మీకు ముందుగా గుర్తు రావాలని కోరారు.
రాబో రోజుల్లో మీరందరూ మంచి పౌ- మంచి పౌరులుగా ఎదగాలని చెప్పేసి కోరుతున్నాను. చాలా మంది మనలో బానిస మద్యానికో లేకుండా దేనికో బానిస అయ్యి ఇక్కడే ఉండిపోతున్నారు. ఎంత ఏదున్నా కూడా దానికి బానిస అయితే మాత్రము ఈ ఊరికే పరిమితం అవ్వాల్సి ఉంటుంది. అవన్నీ మానేస్తేనే మనం ఇంకో కొంచెం ముందు ఒక స్టెప్ వేయగలుగుతాము. మీరు ఆదర్శంగా ఉండాలి రాబో తరానికి. మీరు స్పోర్ట్స్ లో ఉంటున్నారు, మీరు ఆదర్శంగా ఉంటేనే రాబో రోజుల్లో కూడా ముందు తరానికి మీరు ఆదర్శంగా ఉండి, ఆ పలానా వ్యక్తి మంచి స్పోర్ట్స్ లో కోటాలో ఒక జాబ్ కొట్టాడు అని ఆదర్శంగా ఉంటేనే ముందు తరం కూడా మిమ్మల్ని చూసి ఆదర్శం తీసుకుంటారు. లేదంటే మీరు అలానే ఉండి ఆ యూత్ కూడా అలానే ఉంటే ఊరికి మంచి జరగదు, మీకు మంచి జరగదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరికీ ప్రతి ఒక్క టీంకి ఆల్ the best చెప్పుకుంటూ, మళ్ళీ మనము తప్పకుండా ఫైనల్ రోజున కలిసి మీకు గేమ్స్ తో పా- ఇది ఒక కప్పులతో పాటు నా తరపున ఏదైనా మంచి గిఫ్ట్ అయితే తప్పకుండా ఉంటది. నా నా ప్రోత్సాహం అయితే ఎప్పటికీ ఉంటది. ఇంకోటి తె- ఇంకోటి నేను తెలియజేసిన ఏంటంటే, మనకి లోన్స్ కూడా నేను కూడా మాట్లాడేవాల్సింది ఏంటంటే, చాలా మంది మన వాళ్ళు లోన్స్ పెట్టుకుంటున్నారు కానీ వాళ్ళకి అవ్వట్లే అని చాలా మంది నాకు కంప్లైంట్లు వచ్చినాయి. నేను కూడా.